పత్తి కొనుగోలుపై షరతులు. పత్తి కొనుగోలులో సీసీఐ పరిమితి విధించింది. ఎకరానికి 12 క్వింటాళ్ల చొప్పున రైతుల నుంచి కొనుగోలు జరపాలని షరతులు పెట్టింది. ఎకరాకు 12 క్వింటాల దిగుబడి అంచనా, అంతకు మించితే ప్రైవేటు విక్రయాల్సిందే. సో ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందు సరికొత్త టాపిక్తో వచ్చాను. సో సీసీఐ అయితే ఒక పరిమితిని అయితే తీసుకొచ్చింది. పత్తి కొనుగోలు అంటే ఎకరానికి అయితే రైతుల నుంచి 12 క్వింటాల వరకు కొనుగోలు చేయడం జరుగుతుంది. సో దాని గురించి మనం ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం. పాతాలు కొత్తలు దయచేసి ఛానల్ని కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ప్రభుత్వము ప్రకటించిన మద్దతు ధరకు దూది కొనేందుకు భారత పత్తి సంస్థ సీసీఐ సూర్యాపేట, నల్గొండ, యాదాద్రి, భువనగిరి జిల్లాలో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసింది. పంటల సమగ్ర సర్వేలో భాగంగా 3 జిల్లాల్లో ఎన్ని ఎకరాల్లో పంట సాగు చేశారో అధికారులు పరిశీలించి ఆన్లైన్లో నమోదు చేశారు. అలా నమోదు చేసిన వివరాలు మేరకే పత్తి విక్రయాల్సి ఉంటుంది. అంటే ఒక రైతు 3 ఎకరాల్లో పత్తి సాగు చేస్తున్నట్లు సర్వేలో నమోదైతే ఎకరాకి 12 క్వింటాల చొప్పున 36 క్వింటాలు మాత్రమే అతనికి వద్ద నుంచి సీసీఐ కొనుగోలు చేస్తుంది. అంతకు మించి కొనదు. దీంతో ఎక్కువ దిగుబడి వచ్చిన రైతులు ప్రైవేటు వ్యాపారులకు విక్రయించుకోవాల్సిన పరిస్థితి నెలకొన్నాయి. పంట సమగ్ర సర్వేలనే లెక్క. గతంలో పత్తి కొనుగోలు అక్రమాలు జరిగినట్లు ఆరోపణలు రావడంతో ఈసారి సీసీఐ పకడ్బందీగా చర్యలు తీసుకుంటుంది. అందులో భాగంగానే పలు ఆంక్షలు అమలు చేస్తుంది. పంట కొనుగోలు కంటే ముందుగానే వ్యవసాయ శాఖ అధికారులు రైతులు వారీగా సాగు భూమి ఎంత ఉంది, ఏ పంటలు పండిస్తున్నారో వివరాలు సేకరించి ఆన్లైన్లో పొందుపరుచుతున్నారు. అందులో పత్తి పంట ఎన్ని ఎకరాలు సాగు చేశారనే వివరాలు ఉన్నాయి. దాని ప్రకారం రైతుల నుంచి సీసీఐ కొనుగోలు చేస్తుంది. తేమ ఉంటేనే కోత. సీసీఐతో పాటు ప్రైవేటు వ్యాపారులు పత్తి కొనుగోలు చేపడుతున్నారు. ఇటీవల సీసీఐ కింటాకు 100 రూపాయలు తగ్గించింది. అంటే 6,920 రూపాయల చొప్పున చెల్లిస్తుంది. ప్రైవేటు వ్యాపారులు 6,650కి కొంటున్నారు. తేమ శాతం ఎక్కువ ఉంటే కిలో చొప్పున కోత విధిస్తున్నారు. సమగ్ర సర్వేలో పేర్లు నమోదైతే ఆధార్ ఉన్న రైతుల నుంచి ఎకరానికి 12 క్వింటాల చొప్పున సీసీఐ కొనుగోలు చేస్తుంది. అంతకు మించి కొనడం లేదు. డబ్బులు చెల్లింపుల్లోనూ జాప్యం జరుగుతుంది. తరచూ నిల్వలు పెరిగిపోయాయనే కారణాలతో కొనుగోళ్లు అకస్మాత్తుగా నిలిచిపోతుంది. విధులేని ఇలాంటి పరిస్థితుల్లో రైతులు ప్రైవేటు వ్యాపారులు విక్రయిస్తున్నారు. ప్రభుత్వ నిబంధనల మేరకే పత్తిని కొనుగోలు చేస్తున్నామని జిల్లా మార్కెటింగ్ అధికారులు.